భూమిపై జన్మించిన ప్రతి ఒక్కరిలోనూ ఒక్కో టాలెంట్ ఉంటుంది. అది గుర్తించి దానికోసం శ్రమించిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. చేతితో ఆర్ట్ అంటే pencil art, blood art, painting వంటివి మనం నిత్యం చూస్తుంటాం. ఇతను మాత్రం కాస్త భిన్నమైన ఆర్ట్ను ఎలాంటి ట్రైనింగ్ లేకుండానే నేర్చుకొని ఔరా అనిపిస్తున్నాడు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ గ్రామానికి చెందిన నవీన్ అనే యువకుడు కేవలం పదవ తరగతి వరకు మాత్రమే చదువుకున్నాడు. ఇతనికి చిన్న వయసు నుండే బొమ్మలు వేయడం అంటే చాలా ఇష్టం. పేపర్ పై పెన్సిల్తో రకరకాల బొమ్మలు వేస్తూ ఉండేవాడు. ఏదైనా భిన్నంగా ఉండే కళను నేర్చుకోవాలనే ఆశతో రకరకాల ప్రయత్నాలు చేసేవాడు. అలా ప్రయత్నం చేస్తూ ఒక చెక్కపై ఫైర్ ఆర్ట్ వేశాడు. అంటే నిప్పుతో కాలుస్తూ కట్టెపై రూపాన్ని తీసుకురావడం. ఇలా ఫైర్ ఆర్ట్తో హనుమాన్ రూపాన్ని వేసి కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి బహుమతిగా అందించాడు నవీన్. నవీన్ చదివింది తక్కువ అయినా తనలో ఉన్న టాలెంట్ని పదును పెడుతూ నిత్యం ప్రయోగాలు చేస్తుంటాడు. యూట్యూబ్లో స్ట్రింగ్ ఆర్ట్ను చూసి ఫిదా అయిన నవీన్ ఎలాగైనా పట్టు సాధించాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం ప్రయత్నం చేయడం ప్రారంభించాడు. ఈ ఆర్ట్ కావాల్సిన పరికరాలన్నీ కొనుగోలు చేసి వేయడం ప్రారంభించాడు. ఎన్ని చుట్టినా ఫెయిల్ అవుతూ వస్తుంది. అయినా పట్టు వీడకుండా పదహారు రోజుల పాటు నిత్యం శ్రమించి స్ట్రింగ్ ఆర్ట్ను మెలకువలు నేర్చుకున్నాడు. ప్రస్తుతం ఈ స్ట్రింగ్ ఆర్ట్ అలవోకగా వేస్తున్నాడు నవీన్. ఈ ఆర్ట్ వేయడానికి ఐదు వేల మీటర్ల దారం పడుతుందని, ఒక్కో ఆర్ట్ వేయడానికి రోజుకు పది గంటలు శ్రమిస్తే ఏడు రోజులలో పూర్తవుతుందని నవీన్ తెలిపాడు.
సో నాకు ఏదైనా ఆర్ట్ కొత్తగా ట్రై చేయాలని చాలా రోజులు అనిపించింది. సో రీసెంట్గా ఆన్లైన్లో సెర్చ్ చేయడం కానీ గూగుల్లో సెర్చ్ చేస్తుంటే కొత్తగా స్ట్రింగ్ ఆర్ట్ అనేది, సో స్ట్రింగ్ ఆర్ట్ అంటే Thread art, Thread art చేద్దాం అని గైడెన్స్ తీసుకోవడం వల్ల ఎవరైనా అడిగినా కూడా సో ఇన్ఫర్మేషన్ అనేది ఎవరి దగ్గర లేదు. సో ఆర్ట్ ఎందుకంటే మన దగ్గర ఎవరు ఈ Thread Art అనేది ఇంతవరకు చేయలేదు. సో చేసిన వాళ్ళ దగ్గర కూడా ఎటువంటి గైడెన్స్ లేదు, కాంటాక్ట్ అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. సో గూగుల్లో ఎంక్వైరీ చేస్తే సో బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కానీ టోటల్గా వీడియో ఎలా చేయాలి, సో ఆర్ట్ అనేది ఎలా ఫినిషింగ్ ఫినిషింగ్ టచ్ ఎలా ఎలా రావాలి, అవుట్పుట్ అనేది రా ఇస్తుంది కానీ టోటల్గా స్టార్టింగ్ అనేది మన బేసిక్స్ అనేది అసలు ఎవరు చెప్పట్లేదు ఆన్లైన్లో కూడా. సో యూట్యూబ్లో కూడా చూసా, ఇన్స్టాగ్రామ్లో చూసా. సో ఇలా చేస్తే అవ్వట్లేదు అని చెప్పి మనమే స్టార్టింగ్ నుంచి ట్రై చేస్తేనే వస్తుంది, మనం కష్టపడితేనే వస్తుంది. సో నేను అలా స్టార్ట్ చేయ స్టార్ట్ చేశాక ఒక నాకు వన్ మంత్ తర్వాత నాకు అనేది అవుట్పుట్ అవుట్పుట్ అనేది వచ్చింది. సో ఆ లోపు నేను దాదాపు ఒక three four times three four times కంటే ఎక్కువ చేసి మధ్యలో ఆపేసి సో మళ్ళీ థ్రెడ్ అనేది కట్ చేసి మళ్ళీ రీఫ్రెష్ చేయడం. సో ఇలా చేశాక నాకు ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత అవుట్పుట్ అనేది క్లారిటీగా చాలా సూపర్ ఎక్సలెంట్గా వచ్చింది. సో నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది.
చిన్న వయసు నుండి ప్రత్యేకంగా ఉన్న బొమ్మలు గీయడం తనకెంతో ఇష్టమని, అందుకే ఏదైనా డిఫరెంట్గా ఉండే కళను నేర్చుకుందామనే ఈ స్ట్రింగ్ ఆర్ట్ను ఎవరి సహాయం లేకుండా నేర్చుకున్నట్లు నవీన్ తెలిపాడు. ఈ ఆర్ట్ నేర్చుకోవడానికి సుమారు పదహారు రోజుల పాటు శ్రమించి నేర్చుకున్నట్లు తెలిపాడు. ప్రస్తుతం ఈ ఆర్ట్ ఏడు రోజులలో వేయగలుగుతున్నానని చెప్పుకొచ్చాడు. ఎవరికైనా తమ జ్ఞాపకాలను మధుర జ్ఞాపకాలుగా మలుచుకునేందుకు, అంటే దారంతో ఈ ఆర్ట్ వేయించుకోవాలనుకునే వారు తనను సంప్రదించాలని కోరాడు. ఒక్కో ఆర్ట్కి పదిహేను వేల రూపాయలు ఛార్జ్ చేయనున్నట్లు నవీన్ తెలిపాడు.
సో ఇది మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి వెళ్ళి ఎండ్ ఎండ్ అయ్యేసరికి మనకు ఓవరాల్గా సెవెన్ డేస్ పడుతుంది. సో సెవెన్ డేస్ ఎందుకు ఎక్కువ టైం పడుతుంది అంటే, సో డే మనం యాక్చువల్గా థ్రెడ్ అనేది four four thousand meters thread అనేది యూజ్ చేస్తాం. సో ఓవరాల్గా త్రీ థౌజండ్ నుంచి వెళ్ళి ఫోర్ థౌజండ్ టైమ్స్ మేకులకు అనేది సర్కిల్స్ చేస్తాం. సో ఎక్కడి నుంచి ఏ పిన్ టు పిన్ చేయాలంటే ఐడియా ఉండదు కాబట్టి సో చూసుకుంటూ చేసుకోవాలి కాబట్టి టైం పడుతుంది. సో డైలీ టెన్ అవర్స్ చేస్తే ఓవరాల్గా six to seven days complete complete అవుతుంది ఆర్ట్స్ ఆర్ట్ మాత్రం. సో ఈ Thread Art అనేది మన చాలా వాల్యుబుల్ గిఫ్ట్. సో మన పర్సన్ ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు మెమోరీస్ క్రియేట్ చేస్తాం. సో దీంతో వల్ల సో బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ మన ఫ్రెండ్స్కి ఇస్తే సో డిఫరెంట్గా డిఫరెంట్ లుక్ ఉంటుంది ఈ Thread Art అనేది. ఎందుకంటే మన దగ్గర ఎక్కడా లేదు Thread Art అనేది. సో మీ మ్యారేజ్కి వెళ్ళి మీ ఫ్రెండ్కి మీ ఫ్రెండ్ మ్యారేజ్లో ఇది గిఫ్ట్ ఇవ్వగానే సో చుట్టుపక్కల చూసే వాళ్ళు కూడా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతారు. సో నాకు కాంటాక్ట్ చేయండి. సో ఈ ఆర్ట్ నాకు ఎన్ని డేస్ ముందు చెప్పాలంటే నాకు minimum fifteen to twenty days ముందు చెప్పాలి. ఎందుకంటే నాకు ఆర్ట్ చేయడానికే seven to eight days time పడుతుంది. సో అలా నాకు వేరే వర్క్స్ కూడా ఉంటాయి కాబట్టి minimum fifteen to twenty days చెప్తే చాలా వరకు బెటర్ అండి.